నమస్తే ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ సెన్సేషనల్ సినీ మేకర్ ఆయన సినిమా తీస్తేనే సెన్సేషనల్ కాదు ఆయన మీడియా ముందుకు వస్తే సెన్సేషనల్ ఆయన ట్వీట్ పెడితే సెన్సేషనల్ ఆయన ప్రతి అడుగు సెన్సేషనల్ అలాంటి సెన్సేషనల్ ఫిలిం మేకర్ ఆర్జీవి గత వారం రోజుల నుంచి మీడియాలో హాట్ టాపిక్ అయ్యారు ఎందుకు ఆయన మీడియాలో హాట్ టాపిక్ అయ్యారు అంటే ఆయన మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత ఒక కేసు పెట్టారు దేనికి పెట్టారంటే వ్యూహం సినిమాలో ఆ సందర్భంగా ఆయన ఒకటి ట్వీట్ చేశాడని అది మా మనోభావాలు దెబ్బతిన్నాయని ఓ కేసు పెట్టారు కేసు పెట్టిన తర్వాత విచారణకు రమ్మన్నారు ఆయన టైం అడిగాడు మళ్ళా టైం ఇచ్చారు మళ్ళా టైం అడిగారు టైం ఇచ్చారో లేదో తెలియదు పోలీసులు మాత్రం హైదరాబాదులో ఉన్నటువంటి రామ్ గోపాల్ వర్మ డెన్నుకు వెళ్ళారు అంటే నివాసానికి బయట నుంచున్నారు కానీ లోపలికి వెళ్ళలేదు ఇక చూడండి టీవీలన్నీ అంటే తెలుగుదేశానికి అనుకూలంగా ఉండే టీవీలన్నీ సెన్సేషనల్ వార్తలు పెట్టాయి రామ్ గోపాల్ వర్మ ఇంటిపై పోలీసుల దాడి రామ్ గోపాల్ వర్మని ఈడ్చుకొస్తున్నటువంటి పోలీసులు రామ్ గోపాల్ వర్మ గోడ దూకి పారిపోయాడు రామ్ గోపాల్ వర్మ డెన్నులో లేడు రామ్ గోపాల వర్మ ఉనికిపోతున్నాడు గోపాల్ వర్మ ఎన్నో కబుర్లు చెప్తాడు కానీ కేసు పెడితే పారిపోయేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చాడు పిరికివాడు ఇష్టం వచ్చినట్టు మొత్తం టీవీలన్నీ కూడా చెప్పాయి తెలుగుదేశానికి సంబంధించినవి కట్ చేస్తే చిత్రం ఏంటంటే రామ్ గోపాల వర్మ గారు మీడియా ముందుకు వచ్చాడు ఎస్ నేను డెన్నులోనే ఉన్నాను నన్ను ఎవరూ అరెస్ట్ చేయడానికి రాలేదు నా ఇంటి ముందుకు వచ్చారు వెళ్ళిపోయారు అసలు ఈ కేసులో ఎలా అరెస్ట్ చేస్తారు అని ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఛానల్స్ కన్నింటికి కూడా ఇంటర్వ్యూస్ ఇచ్చాడు ఆ తర్వాత డైరెక్ట్గా స్టూడియోలకు వచ్చి లైవ్ ఇచ్చాడు ఆయన ఈ మొత్తం ఎపిసోడ్లో మూడు ప్రధానమైనటువంటి లాజికల్ క్వశ్చన్స్ రైట్ అది అదేమిటంటే నేను సంవత్సరం క్రితం పెట్టాను నా వ్యూహం సినిమా రిలీజ్ సందర్భంగా సంవత్సరం క్రితం పెడితే ఇవాళ ఎందుకు వారి మనోభావాలు దెబ్బతిన్నాయి అనేది ఒకటి రెండవది నేను పెట్టింది ఎవరి మీద వారి మనోభావాలు దెబ్బతిండాలా ఎవరి మనోభావాలు దెబ్బతింటున్నాయి మూడో పాయింట్ ఒక చోట కాదు మనోభావాలు దెబ్బతింటుంది చాలా చోట్ల దెబ్బతింటున్నాయి ఏమిటిది ఇది ధర్మమేనా ఈ కేసులో అని అడిగాడు దానికి సమాధానం లేదు కోర్టుకు వెళ్ళారు క్రాష్ చేయమని అడిగారు హైకోర్టు క్రాష్ చేయడానికి సిద్ధంగా లేనని పిటిషన్ కొట్టేసింది తర్వాత ఆయన బెయిల్కి వెళ్ళాడు ఆ బెయిల్ మీద నిన్న విచారణ జరిగింది విచారణ జరిగి తొమ్మిదవ తారీఖు వేస్తూ తొమ్మిదవ తారీఖు లోపల మీరు ఏ విధమైన కఠిన చర్యలు రామ్ గోపాల వర్మ మీద తీసుకోవద్దని ఒక రిలీఫ్ ఇచ్చింది ఇది టోటల్గా జరిగినటువంటి సంఘటన పారిపోయాడు గోడ దూకిపోయాడు అని ఇలా ప్రచారం చేసినటువంటి మీడియా అలా ఎక్కడ పెట్టాలో అర్థంగా అనుకునే పరిస్థితిలో ఉంది ఎంతసేపు చంద్రబాబు గారికి కూటమికి భజన చేయాలనుకునేటువంటి మీడియా కాస్త విచక్షణతో ఆలోచించి వార్తలు ఇస్తే బాగుంటుంది తప్ప ఏదో వ్యూవర్షిప్ కోసం పిచ్చి వార్తలు ఇవ్వటం వల్ల మీ క్రెడిట్ ఉండదు అనేది ఉండదు అనేది మీరు దయచేసి గమనించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను కాబట్టి రామ్ గోపాల వర్మ గారు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు ఏంటంటే కేసులు భయపడాల్సిన అవసరం లేదు ప్రశ్నిస్తే న్యాయం జరుగుతుంది పారిపోతే న్యాయం జరగదు పోసాని మీద కూడా కేసు పెట్టారు పాపం భయపడ్డాడు రాజీ పడ్డాడు మెత్తబడ్డాడు కానీ ఆర్జీవి మెత్తబడలేదు మరింత ఘాటుగా ఇచ్చే స్థాయికి వెళ్ళాడు తిరగబడితే ఇలాంటి వ్యవస్థ అన్యాయమైన కేసులు పెట్టినవారు తప్పనిసరిగా తిరగబడితే భయపడతారు రామ్ గోపాల్ వర్మను భయపెట్టాలనే ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వం చివరికి రామ్ గోపాల వర్మను చూసే భయపడాల్సిన పరిస్థితికి వచ్చింది అంటే మీకు అర్థమవుతుంది రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా ఇక్కడ నడుస్తుందో అసలు రామ్ గోపాల వర్మ మీద ఎందుకు కేసు పెట్టారంటే ఒకటే చిన్న విషయం రామ్ గోపాల వర్మ గారు వ్యూహం సినిమాలో లోకేష్ బాబు గారిని రెడ్ బుక్ ఆధరిగా ఇవాళ ఉన్నటువంటి లోకేష్ బాబు గారిని పొప్పు అని అన్నాడని కక్షబట్టి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారి మీద కేసులు పెట్టేటటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టంగా నేను భావిస్తున్నాను రామ్ గోపాల వర్మ గారికి అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మంచి సందేశం ప్రశ్నిస్తే న్యాయం జరుగుతుందని ఒక మంచి సందేశాన్ని ఇచ్చిన మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా నేను తెలియపరచనున్నాను మరొక అంశం ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా కీలకమైన నేత ఆ మధ్యన ఆయన నియోజకవర్గంలో అంటే ఐ మీన్ ఇంతకుముందు రిప్రజెంట్ చేసిన నియోజకవర్గంలో ఒక బాలిక మీద అత్యాచారం జరిగిందని ఆయన తల్లిదండ్రులు రమణ ఫోన్ చేస్తే వెళ్ళి ఆ పిల్లను పరామర్శించి వారికి అండగా ఉండే ప్రయత్నం చేశారు ఆ తర్వాత జరిగింది ఏంటి అంటే ఆ పిల్ల తల్లిదండ్రుల దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద కేసు కట్టారు మామూలు కేసు కాదు పోక్సో కేస్ అంటే ప్రొటెక్షన్ ఆఫ్ చిల్డ్రన్స్ ఫ్రమ్ సెక్సువల్ అఫెన్సెస్ యాక్ట్ ఇది చాలా శక్తివంతమైన యాక్ట్ మైనర్ బాలికల మీద అత్యాచారం జరిగితే ఆ అత్యాచారం చేసినటువంటి నిందితుల్ని కఠినంగా శిక్షించాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ఒక యాక్ట్ దానికి బెయిల్ కూడా రాదు చాలా కాలం రూపలు ఉండాల్సి వస్తుంది అలాంటి ఫోక్స్లో యాక్ట్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ప్రయోగించారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిత్యం వెంకటేశ్వర స్వామి జపం చేసుకుంటూ ఉండే మనిషి అవసరమైతే అందరికీ సహాయం చేసినటువంటి మనిషి అతని మీద ఫోక్ షో కేసు పెట్టి భయపెట్టాలని చూశారు కానీ శభాష్ అనిపించింది దీనికంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేను భయపడను అన్నాడు బెయిల్కు వెళ్ళను అన్నాడు అరెస్ట్ చేసుకొని అన్నాడు అవసరమైతే జైల్లో ఉంటాను అన్నాడు చివరికి కట్ చేస్తే ఆ తల్లిదండ్రులు అందరూ కూడా బయటకు వచ్చారు ఆ పిల్ల తల్లిదండ్రులు వారు వచ్చి ఏం చెప్పారంటే అసలు మీ చెవిరెడ్డి మీద కేసే పెట్టలేదండి చెవిరెడ్డి మమ్మల్ని వచ్చి పరామర్శించడానికి వస్తే అతని మీద ఫోక్ షో యాక్ట్తో కేసు పెట్టేటటువంటి పరిస్థితుల్లో మేము ఎందుకుంటాం ఇది పాపం కదా అంటే ఎందుకు ఏం జరిగింది అసలు కేసు ఎందుకు విష్ చేశారంటే పోలీసులు మా దగ్గరికి వచ్చారు మీ అమ్మాయి మీద మీడియా వాళ్ళు పోస్టులు పెడుతున్నారు ఈ పోస్టులన్నీ పోవాలి అంటే ఈ కాగితం మీద సంతకం పెట్టమన్నారు మేము సంతకం పెట్టాము మాకు చదువు చదువు రాదు ఆ సంతకం పెడితే ఆ వైట్ పేపర్ మీద పైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద ఫోక్ షో కేసు అట్రాక్ట్ అయ్యే విధంగా కంటెంట్ రాసుకుని ఎవరు పోలీసు వారే బాసుకుని భాస్కర్ రెడ్డి మీద కేసులు ఇస్ చేశారు ఏమిటి అని అంటున్నా ఈ రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం చేస్తున్న పని ఏమిటి అంటున్నా ముఖ్యంగా చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగం సిగ్గుపడాలంటున్నా దిగదారండి మరి ఇంతగా దిగదారుతారా తప్పుడు కేసులు పెట్టేటటువంటి కార్యక్రమాన్ని ఒక మాజీ ఎమ్మెల్యే మీద మీరు తప్పుడు కేసులు పెట్టి హింసించాలని ప్రయత్నం చేయటం అనేది దారుణమైన విషయం కదా అక్కడ పోలీస్ యంత్రాంగం చిత్తూరు పోలీస్ యంత్రాంగానికి నేను మనవి చేస్తున్నా చాలా తప్పు చేస్తున్నారు మీరు దుర్మార్గం చేస్తున్నారు మీరు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్లో నిజానిజాలు ఉన్నాయో లేదో తెలుసుకొని కేసు రిజిస్టర్ చేసి కోర్టులో ప్రొడ్డీ చేయవలసిన మీరు మీరే దొంగ సంతకాలు తీసుకుని కేసులు పెట్టి కోర్టులో ప్రొడ్డీ చేసి ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారంటే పోలీస్ వ్యవస్థ ఎంతగా జిగజారిపోతుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది డీజీపీ గారు కూడా చెప్తున్నాయి ఈ సందర్భంగా ఆయన కూడా చూడండి ఇంత దారుణాలు చేస్తే భగవంతుడు క్షమించడు భవిష్యత్తు కూడా క్షమించడు ఇది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా పోలీసు యంత్రాంగానికి చెప్తున్నాను ఏది ఏమైనా వీరిద్దరు కూడా సభా అనిపించారు ఒకరు ప్రశ్నిస్తే న్యాయం జరుగుతుందని ఆర్జీవి గారు తెగబడితే భాస్కరుడుగా నేను నిలుస్తానని ప్రకాశవంతంగా నిలుస్తానని భాస్కరుడి నిరూపించాడు వారిద్దరికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు